హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను పాలకూర ఎగ్ కర్రీ చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఆకుకూరలు అసలు పిల్లలు పిల్లలైనా కొంతమంది పెద్దవాళ్ళైనా అసలు ఇష్టంగా తినరు కదా, ఇలా ఎగ్ వేసి కుక్ చేయండి, అసలు కూర అస్సలు అంటే అస్సలు మిగలదండి, చాలా ఇష్టంగా తింటారు ఖచ్చితంగా. అసలు కర్రీలాగా కాకుండా ఇలా ఫ్రై లాగా చేయండి, చాలా బాగుంటుంది. అసలు కర్రీలా చేస్తే అంటే కొంతమందికి నచ్చుతుంది, ఇలా ఫ్రైలా బాగా దగ్గర పడేంత వరకు ఫ్రైలా చేయండి, చాలా బాగుంటుంది పాలకూర ఎగ్ కర్రీ. ఇది మా అత్తమ్మ రెసిపీ అండి, నేను తన దగ్గర నేర్చుకున్నాను. ఫస్ట్ పాలకూర కట్ చేసుకొని ఇలా చక్కగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని అడుగు మందం ఉన్న గిన్నె తీసుకోవాలండి, అడుగు పట్టేసుకోకుండా ఉంటుంది. గిన్నె తీసుకొని స్టవ్ మీద గిన్నె హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆకుకూరల్లో కాస్త మనం పచ్చిమిర్చి ఎక్కువే వేసుకోవాలండి కారానికి, ఎందుకంటే అవి కొంచెం చేదు అంటే తిని ఆకుకూరల్లో ఉప్పు కారాలు ఎప్పుడైనా ఎక్కువే పడతాయి, పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. తర్వాత పసుపు వేసుకొని వేయించుకోవాలి. పసుపు ఫ్రై చేసుకోవాలి. పసుపు కాస్త వేగిన తర్వాత పాలకూర మనం ముందుగా కట్ చేసుకున్న పాలకూర వేసుకోవాలండి. ఫ్రెష్ పాలకూర చాలా రుచిగా ఉంటుంది. ఆకుకూరలు ఎప్పుడైనా ఫ్రెష్గా తాజావి తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. పాల పాలకూర అంతా కూడా యాడ్ చేసుకొని పోపులో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుతూ చక్కగా ఇందులో వాటర్ బాగా ఫామ్ అవుతుంది కదండి, మూత అస్సలు పెట్టకూడదు. నేను చెప్పినప్పుడు వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, చూస్తేనే అర్థమవుతుంది. ఇలా వాటర్ ఫామ్ అయి ఉడుకుతుండగా రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఉప్పు వేసిన తర్వాత ఇంకా వాటర్ ఫామ్ అవుతుంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి అస్సలు మూత అస్సలు అంటే అస్సలు పెట్టకూడదండి, ఎందుకంటే వాటర్ అనేది మనకి ఇంకిపోవు. ఇలా ఫామ్ అయిన వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు చూడండి, ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ వాటర్ ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు ఎగ్స్ యాడ్ చేసుకోవాలి. అందులోకి ఎగ్స్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకోవాలండి. మొదటి నుంచి అసలు మూత అనేది పెట్టొద్దు. మనం ఎగ్స్ అందులో వేసుకున్న తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఎగ్స్ చక్కగా ఉడికిపోవాలి. చూడండి, ఇలా టర్న్ చేస్తే వచ్చేయాలి. ఇలా మరి మరోవైపు టర్న్ చేసుకొని ఎగ్స్ అన్నీ కూడా ఇలా మరోవైపు టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసేసుకొని మరి కాసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టకూడదు, ఎగ్స్ మరోవైపు అవి బాయిల్ అయిపోతాయి. మూత పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా కారం వేసేసుకోవాలి. ఉప్పు ముందే వేసేసాం కదా. ఇప్పుడు ఇలా దగ్గర పడిన తర్వాత, ఎగ్స్ ఉడికిపోయిన తర్వాత దగ్గర పడిన తర్వాత రుచికి సరిపడా కారం వేసేసుకొని ఫైనల్గా ధనియాల పొడి వేసేసుకొని అంతా కలిసేలాగా కలుపుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, రెడీ అయిపోయింది పాలకూర ఎగ్ కర్రీ. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. చాలా బాగుంటుంది. అసలు పాలకూర ఆకుకూరలు తినని వాళ్ళకు ఇది పెట్టండి. Thank you.